Hello friends, welcome back to our channel. 28 దీవుల నిర్వహణను భారత్కు అప్పగించాలని మాల్దీవులు నిర్ణయించింది. ఇప్పుడు ఈ 28 ద్వీపాలలో నీటి సరఫరా, మురుగునీటి సంబంధిత ప్రాజెక్టులపై పనిచేయడం, నిర్వహించడం భారత ప్రభుత్వ బాధ్యత. ఈ విషయాన్ని మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు స్వయంగా ప్రకటించారు. సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. మాల్దీవుల్లోని 28 దీవుల్లోని నీరు, మురుగునీటి పారుదల ప్రాజెక్టులను అధికారికంగా అప్పగించిన సందర్భంగా డాక్టర్ ఎస్ జైశంకర్ను కలవడం ఆనందంగా ఉందని ఆయన రాశారు. మాల్దీవులకు ఎప్పుడూ సహాయం చేస్తున్న భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్నారు. మాల్దీవుల్లో దాదాపు 1190 దీవులు ఉన్నాయి. వాటిలో కేవలం 200 ద్వీపాల్లో మాత్రమే నివసిస్తున్నారు. పర్యాటకం కోసం 150 ద్వీపాలు అభివృద్ధి చేయబడ్డాయి. ఇప్పుడు 200 దీవుల్లో 28 దీవుల నిర్వహణ భారత చేతుల్లోకి వచ్చేలా పరిస్థితి ఉండబోతోంది. ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన మాల్దీవులు భారత్ మధ్య సంబంధాల్లో ఉద్రిక్తత తర్వాత రెండు దేశాల మధ్య ఈ కొత్త ఒప్పందం భారతదేశ ప్రత్యర్థులను కళ్ళకట్టవచ్చు. కానీ బంగ్లాదేశ్లో భారతదేశ మద్దతు ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టిన సమయంలో ఇది చాలా ముఖ్యమైనది. మొయిజు కేవలం నీరు, మురుగునీటి కోసం 28 దీవుల నిర్వహణను భారతదేశానికి ఎందుకు అప్పగించారు అనే ప్రశ్న ప్రజల మనస్సుల్లో తలెత్తచ్చు. మాల్దీవుల్లోని హోటళ్లు, రిసార్ట్లకు చెత్త పారేయడానికి సంబంధించిన కఠినమైన నియమాలు ఉన్నాయి. హోటళ్లు, రిసార్టుల్లో చెత్తను వేరు చేయడం తప్పనిసరి. ఘన వ్యర్థాలను తిలాఫుషి ద్వీపానికి పంపి అక్కడ కరిగిస్తారు. హోటళ్లు, రిసార్ట్లు తమ వ్యర్థాలను సరిగ్గా ప్యాక్ చేసి లేబుల్తో ఉంచి వాటిని సురక్షితంగా తిలాఫుషికి తరలించేలా చూసుకోవాలి. మాల్దీవుల్లో చెత్తను డంపింగ్ చేయడానికి ప్రధాన ప్రదేశం తిలాఫుషి ద్వీపం. దీనిని తరచుగా గార్బేజ్ ఐలాండ్ అని పిలుస్తారు. ఈ ద్వీపం మాలి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 1990లలో ల్యాండ్ ఫిల్గా అభివృద్ధి చేయబడింది. ఆ తర్వాత మాల్దీవుల ఇతర దీవుల నుంచి చెత్తను సేకరించి తిలాఫుషిలో డంప్ చేస్తారు. చెత్త పారేయడానికి మాల్దీవులకు భారతదేశం సాంకేతికత, ఆర్థిక సహాయం అందిస్తోంది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారతదేశానికి మాల్దీవులు ప్రధాన భాగస్వామి. ఇది భారతదేశ పొరుగువారి మొదటి విధానానికి కేంద్రంగా ఉంది. భారత్ అతిపెద్ద వాణిజ్య భాగస్వామ్యాలలో మాల్దీవులు ఒకటి. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాల్దీవుల పర్యటనపై మాల్దీవుల్లో టూరిజం భారత్ మద్దతుతో మాత్రమే నడుస్తోంది. చైనా మాల్దీవులతో ప్రత్యేక సంబంధాలు లేదా సహకారాన్ని కోరుకోవడం లేదని చైనా నిపుణులు చెప్పారు. అయితే ఈ ప్రాంతంలో తన ఆధిపత్యాన్ని చైనా ముప్పుగా ఉందని చైనా రాష్ట్ర వార్తాపత్రిక గ్లోబల్ టైమ్స్ రాసింది. అయితే మంత్రి జైశంకర్ పర్యటనపై చైనా ప్రభుత్వ వార్తాపత్రిక పర్యవేక్షణలో చైనా పోరాడుతున్నట్టు చూపిస్తోంది. అయితే భారతదేశం మాల్దీవుల మధ్య సంబంధాలను పాడు చేయడంలో మాత్రం విఫలమైంది చైనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.